క్రీస్తునందు ప్రియులైన ప్రతి ఒక్కరికి మన రక్షకుడైన యేసయ్య నామములో శుభాభివందనాలు తెలియజేస్తూ మరొకసారి దేవుని వాక్యాన్ని ధ్యానించటానికి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? క్రమంగా పరిశుద్ధ గ్రంథాన్ని మనం ధ్యానం చేస్తూ ఆదికాండం రెండవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనం వరకు మనం వచ్చాం. ఈ ఇరవై నాలుగవ వచనంలో ఇలా రాయబడింది, కాబట్టి పురుషుడు తన తండ్రిని తన తల్లిని విడిచి తన భార్యను హత్తుకొనును, వారు ఏక శరీరమై యుందురు. ఈ ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాలు ఆదాము మాట్లాడిన వచనాలు అయితే కావు, ఇవి దేవుడు మాట్లాడిన వచనాలు. ఇంకొక విషయం ఏంటంటే, ఒక వ్యవస్థను ప్రారంభించినటువంటి విధానాన్ని ఈ వచనాల్లో మనం చూడవచ్చు. వివాహ వ్యవస్థను దేవుడు ఏర్పాటు చేస్తూ ఆ వివాహ వ్యవస్థ ఎలా ఉండాలి, వివాహ వ్యవస్థలో ఉండేటువంటి వారు ఎలా ఉండాలి అనే విషయాలను వ్యక్తపరుస్తూ దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నవాడుగా ఉన్నాడు. ఆయన చెప్తున్న మాట చూస్తే వివాహ వ్యవస్థలో ఈ మూడు జరగాలి. ఒకటి విడిచిపెట్టడం, రెండు హత్తుకోవటం, మూడు ఏక శరీరులు కావటం. పురుషుడు తన తండ్రిని తల్లిని విడిచి భార్యను హత్తుకొనును, వారు ఏక శరీరమగుదురు అని ఇక్కడ రాయబడింది. కొత్త ఇల్లు కట్టుకోవాలి అనుకుంటే, ఒక నూతన కుటుంబాన్ని ఏర్పాటు చేసుకోవాలి అని అనుకుంటే అందులో మొట్టమొదటిగా జరగాల్సింది ఏంటంటే విడిచిపెట్టడం. విడిచిపెట్టడం అనేది చాలా చాలా ప్రాముఖ్యమైన విషయం. ఏం విడిచిపెట్టాలి? వివాహ వ్యవస్థలోకి అడుగుపెట్టే వాళ్ళు ఏం విడిచిపెట్టాలి? ఈ వచనం ప్రకారం మనం గమనిస్తే కుటుంబాన్ని విడిచిపెట్టాలి. అంటే పురుషుడు తన తండ్రిని తల్లిని విడిచి భార్యను హత్తుకొను. ఇప్పుడు ఒకటి మనం విడిచిపెట్టే వరకు ఇంకొక దాన్ని హత్తుకోవడం సాధ్యం కాదు. ఇంగ్లీష్లో లీవింగ్ అండ్ క్లీవింగ్ అని రెండు పదాలు ఉంటాయి. దీన్ని మనం వదిలేస్తేనే ఇంకొక దానికి దగ్గర కాగలుగుతాం. ఇది కొంచెం బాధ కలిగించే విషయమే తల్లిదండ్రులకి. ఎందుకంటే మన సాంప్రదాయంలో కానీ ఈవెన్ యూదుల సాంప్రదాయంలో కూడా ఎక్కువ సందర్భాల్లో మనం ఏం చూస్తామంటే, వివాహ వ్యవస్థలోకి అడుగు పెట్టేటువంటి వారిలో స్త్రీ పురుషుల్లో మన సాంప్రదాయంలో జరుగుతుంది ఏంటి, ఎవరు తల్లిని తండ్రిని విడిచిపెడుతున్నారు?
ఆడపిల్లలే. మగపిల్లలు ఎక్కువ శాతం తల్లి దగ్గర తండ్రి దగ్గర ఉండి తల్లిదండ్రులను జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటారు. ఆడపిల్లలు మాత్రం వారి యొక్క తండ్రిని తల్లిని విడిచి ఒక నూతనమైన కుటుంబాన్ని ఏర్పాటు చేసుకోవడానికి వచ్చేటువంటి వారుగా ఉంటారు. అయితే ఈ వాక్యాన్ని బట్టి మనం ఆలోచన చేస్తే వాస్తవానికి పురుషుడు కూడా పని చేయాలి. తండ్రిని తల్లిని విడిచి భార్యను హత్తుకొనును అని మాట చెప్పబడింది కనుక పురుషుడు కూడా ఆ పని చేయాల్సిన అవసరం ఉంది. అంటే ఏంటంటే ఒక కుటుంబాన్ని కట్టుకునే క్రమంలో అంటే పూర్తిగా తల్లిదండ్రులను వదిలేసి వెళ్ళిపోమనో, తల్లిదండ్రుల మీద తల్లిదండ్రుల విషయంలో పిల్లలకు ఉండవలసినటువంటి బాధ్యతలు విస్మరించమనో దీని భావం కాదు. నీ కుటుంబాన్ని నువ్వు కట్టుకోవటం కోసం నీ తల్లిదండ్రులకు బదులుగా భార్యను హత్తుకునే విధానంలో ఉండాలనేది ఈ వచనం నేర్పే విషయం. ఇప్పుడు ఒక విషయం గమనించండి, రెండు వైపులు మనం ఆలోచన చేద్దాం. పురుషుడికైనా స్త్రీకైనా వివాహ వ్యవస్థలో విడిచిపెట్టాల్సి వచ్చినప్పుడు నేను కొన్ని విషయాలు చెప్తాను మీకు ఇప్పుడు. విడిచిపెట్టాల్సినవి ఏంటనేది ముఖ్యంగా ఇక్కడ మనం మాట్లాడుకుంటుంది కుటుంబం గురించి. కుటుంబాన్ని విడిచిపెట్టడం అనేది అంత సులభమైన సంగతి ఎవరికైనా, అది అబ్బాయికైనా అమ్మాయికైనా. చిన్నప్పటి నుంచి నిన్ను పెంచినటువంటి తండ్రిని తల్లిని, ఆ కుటుంబంలో మనకి చాలా అటాచ్మెంట్స్ ఉంటాయి. తోబుట్టువులు ఉంటారు, అక్క, చెల్లి, తమ్ముడు, అన్న. అందుకే ఆడపిల్లలు అత్తారింటికి వచ్చేటువంటి సమయంలో కన్నీళ్లతో దుఃఖంతో వారి ఇంటిని విడిచిపెట్టేవారుగా ఉంటారు. ఏంటంటే నేను ఇక్కడ ఉండలేను, ఇక నుంచి ఇక్కడ నేను ఉండటం లేదు. ఒక eighteen years, twenty years, twenty five years, పద్దెనిమిది, ఇరవై, ఇరవై ఐదు సంవత్సరాలు ఆ ఇంట్లో ఎంతో చక్కగా పెరిగిన వ్యక్తి ఆ ఇల్లు వదిలిపెట్టి ఇంకొక ఇంటికి వెళ్ళటం, ఇంకొక కుటుంబానికి వెళ్ళటం, ఇంకొక కుటుంబంలోనికి వెళ్ళటం. సో అది అంత సులభమైన విషయం అయితే కాదు, కష్టమే. కానీ ఖచ్చితంగా వివాహ వ్యవస్థ కొనసాగాలి అంటే వివాహ వ్యవస్థలో ఈ పని చేయడం అవసరం. కుటుంబాన్ని విడిచిపెట్టడం గురించి ఇది. రెండవది గమనిస్తే బ్యాచిలర్ లైఫ్ ఒకటి ఉంటుంది. అంటే వివాహితులు కాకముందు జీవించే జీవితం ఒకటి ఉంటుంది. అది ఎవరికైనా, అబ్బాయిలకైనా అమ్మాయిలకైనా. వివాహం కాకముందు ఎలా ఉంటారు, ఎప్పుడు నిద్రలేస్తారో, ఎప్పుడు పడుకుంటారో, ఏం పనులు ఇంట్లో చేస్తారో, ఏ పనులు ఇంట్లో చేయరో, ఇదంతా ఒక భిన్నమైనటువంటి జీవితం, ప్రత్యేకమైనటువంటి జీవితం. అయితే వివాహ వ్యవస్థలోకి అడుగుపెట్టేటువంటి వ్యక్తి ఆ జీవితంతో అడుగు పెడితే కుదరదు. బ్యాచిలర్ లైఫ్లో నువ్వు ఎలా ఉంటావో అదే విధమైనటువంటి లక్షణాలతోటి, అదే విధమైనటువంటి ప్రవర్తనతోటి వివాహ వ్యవస్థలోకి అడుగు పెడితే కుదరదు. వివాహ వ్యవస్థలోకి అడుగు పెడుతున్నటువంటి వ్యక్తి, నేను అంటాను, బ్యాచిలర్ లైఫ్ను కూడా విడిచిపెట్టాలి. అవివాహితుడిగా ఉన్నప్పుడు ఎలాగైతే ఉండేవాడో అవన్నీ వదిలేసేయాలి. ఆ స్నేహితులు, లేకపోతే ఆ సమయ పాలన. నువ్వు ఒక అవివాహితుడిగా ఉన్నప్పుడు ఏ సమయానికి నిద్రలేస్తావో, ఏ సమయానికి పడుకుంటావో, ఏ సమయానికి తింటావో, డబ్బులు ఖర్చు పెట్టుకునే విధానం, కుటుంబంలో తీసుకునే బాధ్యత, ఎంతవరకు బాధ్యత తీసుకుంటావో, బాధ్యత లేకుండా ఉంటావో, అవన్నీ వివాహ వ్యవస్థలోకి తీసుకొస్తే కుదరదు. వివాహ వ్యవస్థలోకి వచ్చిన తర్వాత వివాహ వ్యవస్థలో నీ కుటుంబాన్ని నువ్వు మంచిగా కొనసాగించుకునే వ్యక్తివిగా, కట్టుకునే వ్యక్తివిగా ఉండాలి అని అంటే, బ్యాచులర్ లైఫ్లో ఒకవేళ బాధ్యతారాహిత్యంగా నువ్వు ఉంటే, ఎవరికైనా, ఇది ఆడపిల్లలకైనా మగపిల్లలకైనా ఎవరికైనా వర్తించే విషయం. పొద్దెక్కినాక పడుకోవటం కొంతమందికి అలవాటు. మా ఇంట్లో ఇంతేనండి అంటారు. కానీ ఇప్పుడు నువ్వు నీకంటూ ఒక కుటుంబం ఏర్పడినప్పుడు, భార్య భర్త, నీ రేంజ్ పెరిగిపోయింది. నువ్వు ఇప్పుడు ఒక కుమారుడు స్థానంలో లేవు, ఒక భర్త స్థానంలో ఉన్నావు. అంటే you are the head of the family. గడిచిన భాగాల్లో మనం తెలుసుకున్న విషయాలు ఆలోచన చేస్తే కుటుంబానికి నువ్వు ఒక యజమానివి. అదేవిధంగా భార్య, నువ్వు కుటుంబానికి ఒక యజమానురాలు. ఇంతకుముందు అంతా మా అమ్మ చూసుకుంటుందిలే, మా నాన్న చూసుకుంటాడులే, ఇంట్లో ఎవరన్నా ఉంటే మా అన్న చూసుకుంటాడులే, మా చెల్లి చూసుకుంటుందిలే, మా అక్క చూసుకుంటుందిలే అని వాళ్ళ మీద భారం వేసి పడుకోవటం కావచ్చు, బాధ్యత తెలియకుండా ప్రవర్తించడం కావచ్చు, చేసి ఉండొచ్చు. కానీ ఇప్పుడు కుదరదు అది. ఎందుకనంటే ఇప్పుడు నీ కుటుంబాన్ని నువ్వు కట్టుకోవాలి అంటే, నీ కుటుంబాన్ని నువ్వు కట్టుకునే క్రమంలో నువ్వు ఎప్పుడు నిద్ర లేవాలి, అప్పుడు నిద్ర లేవాలి. ఈ కుటుంబానికి సంబంధించి నీకంటూ కొన్ని బాధ్యతలు నువ్వే తీసుకోవాలి భుజానికి. అది ఆహారం విషయంలో కావచ్చు, ఇంట్లో ఉన్న అవసరాల విషయంలో కావచ్చు, ధన సంపాదన విషయంలో కావచ్చు, నీకంటూ ఈ వివాహ వ్యవస్థలో కొన్ని రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి కాబట్టి వాటిని తీసుకోవటానికి బ్యాచిలర్ లైఫ్లో నువ్వు ఎలా గడిపేవో వాటిని వదిలేయాలి. అప్పుడు మాత్రమే ఈ వివాహ వ్యవస్థలో నువ్వు సరిగ్గా ముందుకి వెళ్ళగలిగేటువంటి వ్యక్తివి. మా ఇంటి దగ్గర ఇట్లాగే ఉంటాను అంటే అవన్నీ ఇక్కడికి తీసుకొస్తే నీ మూలంగా నీ పార్ట్నర్ ఇబ్బంది పడతాడు.
నీ భాగస్వామి ఇబ్బంది పడడానికి అవకాశం. కాబట్టి ఇది మనం అర్థం చేసుకోవాలి. సో వివాహం కాకముందు ఉన్నటువంటి జీవితం, వివాహం కాకముందు ఉన్నటువంటి అలవాట్లు, ఆ ప్రవర్తన అంతా కూడా మనము విడిచిపెట్టాలి. అంతేకాకుండా మన యొక్క ఆత్మీయ జీవితాన్ని గురించి ఇక్కడ మనం ఆలోచన చేస్తే, మన ఆత్మీయ జీవితంలో మనం దేవునితో ఐక్యపరచబడాలి అంటే, దేవునితో ఒక సంబంధాన్ని ఏర్పరచుకునేటువంటి వారంగా ఉండాలి అంటే పాపపు జీవితాన్ని, ప్రభువుకు వ్యతిరేకమైనటువంటి జీవితాన్ని విడిచిపెట్టాలి. దాన్ని విడిచిపెట్టినప్పుడు మాత్రమే ప్రభువుతో ఐక్యపరచబడడం అనేది సాధ్యమవుతుంది. దాన్ని విడిచిపెట్టకుండా ప్రభువుతో ఐక్యపరచబడడం అనేది సాధ్యం కాదు. సో మనం దేవుణ్ణి వెంబడించేటువంటి వారంగా ఉన్నప్పుడు, యెహోవాను వెదికేటువంటి వారంగా ఉన్నప్పుడు మనం మన జీవితంలో మన యొక్క చెడ్డ మార్గాలను విడవాలని, మన పాపపు క్రియలు మానుకోవాలని దేవుని వాక్యం మనను హెచ్చరిస్తూ ఈ మాటలు వింటుండగా నువ్వు వివాహితుడు అయినా వివాహితుడు కాకపోయినా మొదటిగా ఆత్మీయ కోణంలో మనం ఆలోచన చేస్తే దేవునితో ఒక సంబంధాన్ని ఏర్పరచుకొనుటకు గాను నీ వైపు నుండి నువ్వేమేమి విడిచిపెట్టాలో వాటిని విడిచిపెట్టావా? వాటిని నీ జీవితంలో నుండి తీసేసుకున్నావా? దేవునితో ఒక నూతనమైన సంబంధాన్ని ఏర్పరచుకోవటానికి, దేవునితో ఒక నూతనమైన సహవాసాన్ని ఏర్పరచుకోవటానికి నీకు దేవునికి మధ్య అడ్డంగా వచ్చేవి ఏవైతే ఉన్నాయో వాటిని నీ జీవితంలో నుంచి తీసి పక్కకు పెట్టేవా? అదే రీతిగా ఒక నూతన కుటుంబం నిర్మించబడ్డానికి, మీ యొక్క వైవాహిక జీవితం కట్టబడ్డానికి, మీరు ఒక నూతన గృహాన్ని ఏర్పరచుకోవటానికి, మీరు జంటగా చేయబడ్డానికి, మీ మాటలు వింటున్నటువంటి వారిలో త్వరలో వివాహం చేసుకుపోయేవారు కానీ, లేదా ఇప్పటికే వివాహ వ్యవస్థలోకి అడుగుపెట్టిన భార్యాభర్తలు కానీ, ఎవరైనా కానీ మీ జీవితంలో మీరు ఈ పని చేశారా చేస్తున్నారా అనేది ఆలోచన చేయండి. మీ ఇద్దరు స్త్రీలు కానీ పురుషులు కానీ మీరేమి వదిలిపెట్టాలో వాటిని వదిలిపెట్టారా? ఇందాకే చెప్పాను కదా, ఇంతకు ముందే చెప్పాను, మీరు వదిలిపెట్టాల్సినటువంటి వాటిని వదిలిపెట్టకుండా ఈ వివాహ వ్యవస్థలోకి అడుగు పెడితే నీ ఎదుట ఉన్నటువంటి వ్యక్తికి అది ఎంతో ఇబ్బందిని కలిగించేదిగా ఉంటుంది. సో మనం ఒక కొత్త ఇంటిలోకి షిఫ్ట్ అవ్వాలి అంటే, ఇల్లు మారుతున్నాం అనుకోండి, అద్దెళ్ళల్లో ఉంటున్నప్పుడు పాత ఇల్లు నుంచి కొత్త ఇల్లుకు మారుతున్నప్పుడు ఖచ్చితంగా పాత ఇల్లు వదిలిపెట్టాలి.
పాతిల్లు వదిలిపెడితేనే పాతింట్లో ఉన్నటువంటి సామాన్ అంతా తీసుకొచ్చి కొత్త ఇంట్లోకి మనం సర్దుకోగలిగేటువంటి వారంగా ఉంటాం. కాబట్టి ఇప్పుడు వివాహ జీవితం అనేది, వివాహ వ్యవస్థలోకి అడుగు పెట్టడం అనేది ఏంటంటే, మీకంటూ మీరు ఒక నూతనమైన కుటుంబాన్ని నిర్మించుకోవటానికి ప్రారంభిస్తున్నారు. ఇది సాంప్రదాయబద్ధంగా వచ్చింది కాదు. వివాహ వ్యవస్థ దేవుని చేత ఏర్పాటు చేయబడిన వ్యవస్థ. మొట్టమొదటి వివాహం దేవుడే చేశాడు. ఆదాము హవ్వల వివాహాన్ని చేసిన వాడు దేవుడే, ఆయనే మొదటి వివాహకర్త. అంతేకాకుండా కొంతమంది జీవితాల్లో పరిస్థితి ఎలా ఉంటుందంటే, వివాహానికంటే ముందే కొన్ని కొన్ని బాధ కలిగించే అనుభవాలు గుండా వాళ్ళు వెళ్ళుంటారు. లవ్ ఫెయిల్యూర్స్ కొంతమంది, మోసం చేసిన అమ్మాయిలు లేదా మోసం చేసిన అబ్బాయిలు. అంటే ఇక వాళ్ళు ఎదుర్కొన్న ఆ పరిస్థితిని బట్టి అబ్బాయిలంటే ఇంతే కదా, అమ్మాయిలంటే ఇంతే కదా అనేటువంటి మనస్తత్వంతో వాళ్ళు ఉండిపోతారు. నేను చెప్పే మాట ఏంటంటే, నీ జీవితంలో ఏదో నీకు జరిగిన ఒక సంఘటన బట్టి, సరే అది ఒకసారి జరిగిందా మల్టిపుల్ టైమ్స్ జరిగిందా నాకు అనవసరం, కానీ మీరు ఆ అనుభవాన్ని ఎదుర్కొని మీకు ఒకసారి లేదా రెండు మూడు సార్లు జరిగినటువంటి ఆ చేదు అనుభవాన్ని బట్టి, మీకు ఎదురైన ఆ చేదు అనుభవాన్ని బట్టి ఇక అందరూ ఇంతే అని అనుకుంటూ ఆ చేదు అనుభవాలను మోసుకొని వివాహ వ్యవస్థలోకి వచ్చేవంటే, నీతో పాటు సహజీవనం చేయబోయే, నీతో పాటు కలిసి ఉండబోయే వ్యక్తి చాలా ఇబ్బంది పడతాడు. అది ఎవరైనా, ఒక స్త్రీ అలాంటి మనస్తత్వంతో ఉన్నా, ఒక పురుషుడు అలాంటి మనస్తత్వంతో ఉన్న తోటి వ్యక్తి చాలా ఇబ్బంది పడతాడు. సో ఇక్కడ కావాల్సింది ఏంటంటే ఆ పాస్ట్ లైఫ్ వదిలిపెట్టాలి, గత జీవితాన్ని వదిలిపెట్టాలి, పాస్ట్ మెమొరీస్ విడిచిపెట్టాలి, గత జీవితంలో ఉన్నటువంటి చేదు జ్ఞాపకాలను మరిచిపోవాలి, ఆ బయాస్డ్ థింకింగ్ పోవాలి, పక్షపాత ధోరణిలో ఆలోచించటం అనేది పోవాలి, జీవితాన్ని ఆ కళ్ళజోడుతో చూడడం మానేయాలి. మనం విడిచిపెట్టాల్సిన అంశాల్లో అదొకటి. సో గత జీవితంలో మీరు ఎదుర్కొన్నటువంటి ఆ జీవిత విధానం అంతటిని, ఆయా అనుభవాలన్నీ, వాటి మూలంగా కలిగినటువంటి సమస్యలన్నిటినీ ఒక చెత్త బుట్టలో వేసుకొని ఆ చెత్త ఆ చెత్తనంతా కూడా మరలా ఈ నూతన జీవితంలోనికి తీసుకొచ్చే ప్రయత్నం చేయాలి.
ఇప్పుడు కొన్నాళ్ళుగా ఒక ఇంట్లో మనం ఉన్నాం అనుకుందాం. కొన్నాళ్ళుగా ఒక ఇంట్లో మనం ఉన్నప్పుడు ఆ ఇల్లు ఖాళీ చేసేటప్పుడు ఆ ఇంట్లో ఉన్నటువంటి చెత్త అంతా పోగేసి ఒక చెత్తబుట్టలో వేసి తీసుకెళ్ళి బయట పడేస్తాం. అంతేగాని ఆ చెత్తబుట్టుని మనం చేరబోతున్న కొత్త ఇంట్లోకి తీసుకొచ్చుకుంటామా? లేదు కదా. ఇది కూడా అంతే. నీ గత జీవితంలో వివాహ వ్యవస్థలోనికి అడుగు పెట్టడానికి ముందు నీకు ఎదురైన ఏ చేదు అనుభవమైనా అక్కడే వదిలేసాయి. దాన్ని వివాహ వ్యవస్థలోనికి మోసుకొని రావద్దు. అదొక చేదు అనుభవంగా పరిగణించి దాన్ని అక్కడే విడిచిపెట్టి దేవుని ముఖం చూస్తూ, నేను అడుగు పెట్టబోయే ఈ ఇంట్లో, నేను అడుగు పెట్టబోయే ఈ వ్యవస్థలో దేవుడు నా కొరకు నూతనమైన కార్యాలు చేస్తాడు. దేవుడు నా కొరకు నూతనమైనటువంటి ద్వారాలు తెరుస్తాడు. దేవుడు నా జీవితంలో ఇక చేదు అనుభవాలు కాదు, తీయటి అనుభవాలు తీసుకొస్తాడు, మధురమైనటువంటి అనుభవాలు తీసుకొస్తాడు అన్న నిరీక్షణతో, విశ్వాసంతో ఈ యొక్క వివాహ వ్యవస్థలోకి అడుగు పెట్టడం అనేది చాలా చాలా ముఖ్యమైనటువంటి విషయం. ఎప్పుడైతే ఈ చేదు జ్ఞాపకాలను, గత జీవితానికి, గత అనుభవాలకు సంబంధించిన వాటిని మనం తుడిచి వేసుకోకుండా వివాహ వ్యవస్థలోకి వస్తామో, అడుగు పెడతామో, అప్పుడు ఒక వ్యక్తి భార్య కానీ భర్త కానీ అలాంటి స్థితిలో ఉన్నప్పుడు ఎన్నో ఆశలతోటి వివాహ వ్యవస్థలోకి అడుగుపెట్టిన నీ పార్ట్నర్, భార్య కానీ భర్త కానీ, నీ ద్వారా, నీ మూలంగా ఎంతగా సఫర్ అవుతారో చూడండి, ఎంతగా ఇబ్బంది ఎదుర్కొంటారో గమనించండి, ఆలోచన చేయండి. మీరిద్దరూ కలిసి ఒక నూతన ఇంటిని కట్టుకోబోతున్నారు కాబట్టి మీరిద్దరూ ప్రాముఖ్యం. ఆఖరికి ఒక మాట చెప్తున్నా వినండి, ప్రార్థనాపూర్వకంగా మీ జీవిత భాగస్వామిని ఎంచుకోండి. మీరు మిగిలిన జీవితం అంతా జీవించబోయేది ఆ వ్యక్తితోటే. దేవుడు ఏర్పాటు చేసిన వివాహ వ్యవస్థలో ఒక స్త్రీ, ఒక పురుషుడు, ఇది బైబిల్ క్రమం. ఆ క్రమానికి కట్టుబడి మనము కొనసాగాలి అంటే, మీ వివాహం అనేది నరకంగా కాకుండా పరలోకంగా మారాలి అంటే ప్రార్థనతో అది ప్రారంభించబడటం, వాక్య సత్యాలతో ముడివేయబడటం చాలా అవసరం. ఆ విధమైనటువంటి జీవిత విధానం మనం కలిగి ఉండటము ద్వారా మన కుటుంబాన్ని కట్టుకోగలుగుతాం, మార్చుకోగలుగుతాం. కాబట్టి ఈ భాగంలో విన్నటువంటి విషయాలు ఆలోచన చేసుకుని వివాహ వ్యవస్థలోకి అడుగు పెట్టడానికి ముందుగా ఏమేమి విడిచిపెట్టాలో వాటిని విడిచిపెట్టడానికి సిద్ధపడండి, వాటిని విడిచిపెట్టండి. తద్వారా ప్రభువుని హత్తుకోవటానికి, నీ భాగస్వామిని హత్తుకోవటానికి ఏక శరీరులుగా మార్చబడి మీ వివాహ వ్యవస్థను ఒక గొప్ప అనుభవంగా, మీ యొక్క వివాహ జీవితాన్ని ఒక గొప్ప కార్యంగా, అనేక మందికి మాదిరికరమైనటువంటిదిగా మలచుకోవటానికి సిద్ధపాటు కలిగి ఉండేవారు ఉండాలని మనం చేస్తున్నాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు. ఈ మాటలు విన్న మేమందరం మా జీవితాల్లో వీటిని జ్ఞాపకం ఉంచుకొని ఏం విడిచిపెట్టాలో ఆలోచన కలిగి వాటిని విడిచిపెట్టి వాటిని ఇక మాతో మోసపుచ్చుకోక ఏ దినానికి ఆ దినమే నూతనమైన జీవితాన్ని మీరు అనుగ్రహిస్తారని అర్థం చేసుకుని ఆ ప్రకారంగా మా జీవితాలను మేము నడిపించుకుంటూ నీకు ఇష్టంగా కొనసాగే కృప అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఈ మాటలు విన్నవారిలో ఎవరు వివాహానికి సిద్ధపడుతూ ఈ మాటలు విన్నారు, ఎవరు వివాహమై కూడా ఈ మాటలు విన్నారు, ఎవరి జీవితంలో విడిచిపెట్టవలసిన వాటిని విడిచిపెట్టకుండానే కాలాన్ని గడుపుతున్నారు, వారందరూ కూడా ఆలోచన చేయగలగటానికి వారి వివాహ వ్యవస్థలో వారితో జతపరచబడిన భాగస్వామికి సంతోషాన్ని కలిగించేవారుగా, మేలుకరంగా వారు మారుటకు ఏం చేయాలో ఆలోచన చేసుకుని ఒక మంచి నిర్ణయం చేసుకోగలిగినట్లు మీరు బలపరచండి. ఈ వాక్య ధ్యానాలు కొనసాగబడుతూ ఉండగా, కొనసాగించబడుతుండగా మీరు ఇంకా తోడై ఉండి నూతనమైన ఊట మీరు మాకు అనుగ్రహించి బలపరచమని యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు మీకు తోడయ్యండి. వివాహ వ్యవస్థలో మీరు చేయవలసినటువంటి కార్యములను గూర్చి మిమ్మల్ని హెచ్చరించి మీరు తీసుకున్న నిర్ణయాల ప్రకారంగా నడుచుకుంటూ సహాయం చేయనుగాక. ఆమేన్.